Welcome to Mana Sankalpam T V news. Kurnool జిల్లాలో ఆలూరు తాలూకా అలహర్వి మండలం బిలేహాల్ గ్రామంలో ఘనంగా గాంధీ జయంతి నిర్వహించడం జరిగింది. బిలేహాల్ గ్రామంలో గ్రామ సచివాలయంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అలాగే గ్రామ సభ కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామస్థాయి నాయకులందరూ వచ్చి గాంధీ జయంతి వేడుకలు, గ్రామసభ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క గ్రామం బాగుండాలంటే, ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి జరగాలంటే గ్రామసభ ఇది మంచి ప్రభుత్వం. మహాత్మా గాంధీ జయంతి వేడుకలను గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తించాలని గ్రామంలో సచివాలయంలో గ్రామ సర్పంచ్ రాజేంద్ర కుమార్ చెప్పుకొచ్చారు. అలహర్వి ఎండీఓ చంద్రమౌళేశ్వర గౌడ్, ఈఓపీఆర్డీ, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆలూరు రిపోర్టర్ చిన్నకొండయ్య యాదవ్.
అలాగే పత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. మనం రైతులకు ప్రతి నెల కూడా మనం ఆర్ఎస్పీలో రైతు సేవా కేంద్రంలో మీటింగ్ గ్రామ సభలు జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ రబీ దృష్ట్యా శనగలు రైతులు అడగడం జరుగుతుంది. ఈ రోజు లోడ్ వస్తుంది, ఈరోజు లోడ్ తీసుకుంటాము, రేపు రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేస్తాము. కావాల్సిన రైతులు రేపు రిజిస్ట్రేషన్కి ఆధారు వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ తీసుకొస్తే రిజిస్ట్రేషన్ అనేది చేయబడుతుంది. క్వింటాలు ఏడు వేల యాభై రూపాయల సబ్సిడీ బోను రైతు చెల్లించాల్సిందిగా తెలియజేయడం అనేది. ఈ యొక్క సాయంకాలం దండోర ద్వారా ఈ విషయాన్ని రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని మీరు కూడా బయటికి వెళ్ళి పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే రైతులకు కావాల్సిన ఏమైనా ఎరువులు కనుక ఉంటే ముందే చెప్తే మేము ఇండియా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంకా ఏమైనా పురుగు మందులు కానీ ఏదైనా మీ యొక్క మొక్కల సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే వాటికి సరైనటువంటి మందులు మేము తెలియజేస్తాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, స్టాఫ్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈఆర్డిఓ సార్ గారికి, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ సార్ గారికి మరియు గ్రామ సచివాలయం సిబ్బంది వారికి మరియు టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, మిగతా వచ్చినటువంటి గ్రామ ప్రజలు, అదేవిధంగా ప్రెస్ మీడియా వారికి ఈరోజు అక్టోబర్ జయంతి సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. గ్రామానికి దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలని ఆనాటి గాంధీజీ గారు అన్నారు. అన్నటువంటి కళలను మనమందరం కూడా సహాయ సహకారాలు, సార్ వారి సహాయకారాలు, మనందరి సహాయ సహకారాలు అందిస్తే మనము దేనైనా కూడా సాధించగలం. కాబట్టి ఈరోజు మన గ్రామంలో గాంధీ జయంతి వేడుకలు, షెడ్ ఓపెనింగ్, అదేవిధంగా గ్రామ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ గ్రామంలో ప్రతినిత్యం అవసరమైనది నీళ్లు. నీళ్లు సమస్యకు వచ్చి మన గ్రామంలో అందరి సహాయ సహకారాలు గత ఎంపీడీఓ సార్ గారు మరి ఈఆర్డీఓ సార్ గారు అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు మన గ్రామంలో అందరి సహాయ సహకారాల వల్ల సంపు కట్టించడం జరిగింది. అక్కడ నుంచి మరి పైప్ లైన్ వేసి మరి వైఎస్ఆర్ ట్యాంక్ కూడా కొత్తది చేయడం జరిగింది. అక్కడ నుంచి గ్రామంలోకి ఇంటింటికి ట్యాప్ కలెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొద్ది కొద్దిగా మిగిలి ఉన్నది పైప్ లైన్ వేసేది, అది కూడా సార్ వారి సహకారము మరి రాజకీయ పార్టీ వారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామంలో ప్రజలందరికీ తాగునీళ్లు కూడా అందిస్తామని తెలియజేస్తూ, మరి ఇంకా రోడ్ల సమస్య కూడా ఉన్నాయి. డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ మరియు కొన్ని చోట్ల పనులకు విద్యుత్తులు కరెంటు లేని ఇల్లులు కూడా ఉన్నాయి. ఇల్లు కట్టుకున్నా కానీ కరెంట్ కరెంట్ కనెక్షన్లు పోలు లేవు. అవి కూడా దృష్టికి కరెంట్ సార్ వారి దృష్టికి తీసుకెళ్ళాము. అవి కూడా త్వరలోనే చేస్తామన్నారు. ఇంకా మిగిలినవన్నీ కూడా గ్రా ఇందువక చెప్పినట్లు హౌసింగ్ కూడా మన గ్రామంలో జగనన్న ఇంతకు ముందు గతంలో ప్లాట్లు ఇచ్చారు. వారందరూ కూడా కట్టుకోవాలని మొన్న కూడా మీటింగ్ నిర్వహించి లబ్ధిదారులు కూడా అందరికి కూడా తెలియజేశాము. అందరూ కూడా సహాయ సహకారాల నుంచి వారు కూడా పనులు ప్రారంభించి ఇల్లు కూడా పూర్తి చేసుకోవాలని, మరి ఎన్ఆర్జీఎస్ తరఫున కూడా ఇంకా మన గ్రామంలో రైతులు కూడా ఉన్నారు. ఎవరికైతే ఫారం పండ్లు కానీ, డగౌట్ పండ్లు కానీ, వీడర్చన కానీ, మట్టి కట్టలు కానీ అనేక పనులు ఉపాధి నుంచి ఏమేమైతే ఉన్నాయో రైతులు ఇవి చేసుకుంటేనే గ్రామానికి ఎక్కువ పనులు ఎక్కువ పని దినాలు చేయడం వల్ల రోడ్లు కానీ మరి సీసీ రోడ్లు కానీ మరి ఏమైనా కూడా చేసుకోవాలంటే అమౌంట్ రావడం జరుగుతుంది ఎన్ఆర్జీఎస్ తరఫున. కాబట్టి మనం కూడా ఈ పనులు చేస్తేనే మన గ్రామానికి అభివృద్ధి చేసుకోవడానికి వస్తుంది. కాబట్టి అది కూడా అందరూ కూడా సహాయ సహకారాలు చేయాలని కోరుతున్నాము. మరి ఇంకా ఇంకా ఏమైనా సమస్యలను కూడా చిన్న చిన్న సమస్యలు సార్ వారి దృష్టికి తీసుకువెళ్ళి మా సహాయక సహాయ సహకారాలు అందించి అందరి సహకారాలతో పని అన్ని గ్రామాన్ని ముందుకు అభివృద్ధి బాటలు నడిపిస్తాము. దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు కాబట్టి గ్రామ అభివృద్ధి మెయిన్గా కాబట్టి ఆ గ్రామాన్ని అభివృద్ధిలో నడిపిస్తామని తెలియజేస్తూ ఏ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన సార్ వారందరికీ మరియు అందరికీ కూడా నమస్కారాలు సెలవు తీసుకుంటున్నాను.